Praise the Lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. మన జీవితంలో చాలాసార్లు కొన్ని కొన్ని విషయాలు ఆలస్యం అవుతూ ఉంటుంది. ఆలస్యం అయిపోవడం వల్ల మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, కృంగిపోతాం, బాధపడతాం. ఎన్నో అవమానాలు, ఆ అవమానాల వల్ల ఎంతో చచ్చిపోవాలని ఆలోచనలు వస్తూ ఉంటుంది. అయితే మనం ఈ సమయంలో ఒక స్త్రీని జ్ఞాపకం చేసుకోవాలి. ఆ స్త్రీ పేరు హన్నా. హన్నా గర్భఫల విషయంలో ఎన్నోసార్లు ఎన్నో మాటలు అనుభవించింది, ఎన్నో అవమానాలు అనుభవించింది. తన తోటివారు ఎంతో కృంగదీశారు. అయినా తను దేవుని యొద్ద, దేవుని మందిరంలో నేను మొరపెడితే దేవుడు నా మొరకు ఆ నా మొరకు ఉత్తరం ఇస్తాడు, నా ప్రార్థన ఆలకిస్తాడని విశ్వాసంతో అనుదినము కూడా దేవుని మందిరంలోకి వెళ్ళి తను ప్రార్థన చేస్తూ ఉండేది. విశ్వాసంతో ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి వాగ్దానము పొందుకుంది. వాగ్దానం పొందుకున్న వెంటనే తను కృంగిపోలేదండి, ఇంకా నెరవేర్చబడలేదని. ఆ వాగ్దానము జరిగేంత వరకు కూడా తను ఎంతో విశ్వాసంతో ఎల్లప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా, ఆ రోజు నుంచి ఎంతో సంతోషంగా విశ్వాసంతో తను ఉంది. సో నేనేం చెప్తున్నానంటే, మన జీవితంలో కూడా కూడా కొన్ని ఆలస్యమైపోతున్నాయని మనం కృంగిపోకూడదు, అవమానిస్తున్నారని మనం బాధపడకూడదు, అనేకమైన మాటలు వస్తున్నాయని మనము డిప్రెస్ అవ్వకూడదు. అవమానకు బదులు దేవుడు మనకు ఘనత ఇవ్వబోతున్నాడండి. హన్నా జీవితంలో కూడా హన్న ఎప్పుడైతే ప్రార్థన చేసి దేవుని ఎదురు నుంచి విశ్వాసంతో వాగ్దానము పొందుకుందో, ఆ వాగ్దానము తన జీవితంలో నెరవేర్పులో చూసింది, నెరవేర్చబడడం చూసింది. మన జీవితంలో కూడా కొన్ని ఆలస్యం అవుతున్నాయంటే ఆ ఎందుకు ఆలస్యం అవుతుంది అని మన దేవుని సన్నిధిలో మనం మొరపెట్టి దేవుని యొద్ద నుంచి మనం వాగ్దానము పొందుకోవాలి. ఆ వాగ్దానం పొందుకున్న పొందుకున్నాక కూడా మనం కృంగిపోకూడదు, డిప్రెస్ అవ్వకూడదు. ఆ వాగ్దానమును పట్టుకొని దేవుని సన్నిధిలో ఆనందిస్తూ, ఆయన స్తుతిస్తూ విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ఆ వాగ్దానము మన జీవితంలో నెరవేర్చబడుతుంది. సో హన్న ఎలాగైతే విశ్వాసంతో ప్రార్థన చేసి వాగ్దానము పొందుకుందో, తనలో ఉన్న భారమంతా కూడా దేవుని మీద వేసిందో, మీరు కూడా ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి వాగ్దానం పొందుకొని ఎల్లప్పుడూ సంతోషముతో ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించేవారుగా మీరు ఉన్నప్పుడు ఆ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడడం చూస్తుంది చూస్తారు. అనేక మంది మీ ద్వారా దేవుని నామమును ఘనపరిచే వారిగా ఉంటారు. సో మీరేమి కూడా కృంగిపోకండి, బాధ పడకండి, దిగులు పడకండి. దేవుని వైపు చూడండి. దేవుని సన్నిధిలో వాగ్దానం పొందుకొని ఆయనను స్తుతించండి, ఆయనను మహిమపరచండి, ఆయనను ఘనపరచండి. కేవలము మీ ద్వారా ఆయనకి మాత్రం మహిమ కలుగును గాక. Praise the Lord.